వాక్యం చదువుకుందాం. 1వ పేతురు పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని లాంటి మహాశ్రమలకు మీరు భయపడకుడి. మీకు కలుగుతున్న అగ్ని వంటి శ్రమలకు భయపడకుడి. మీకేదో వింత సంభవించినట్లుగా ఉంది కదా? అవును, చాలా వింతగానే ఉంటుంది. కారణం ఏంటంటే, ప్రభును నమ్ముకున్నాము, లోకంతో స్నేహాన్ని వదులుకున్నాము, ప్రభువే మన పక్షమున ఉన్నాడని అనుకుంటూ కూడా మనము ఏం చేస్తున్నామంటే విశ్వాసంలో ముందుకు వెళ్ళిపోతున్నాం. ఎంత మనము ప్రేమించామో అన్ని శ్రమలు ఎదురవుతున్నాయి చాలామందికి. ఆ శ్రమల్లో ఏమనుకుంటున్నారంటే, అయ్యో ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నారు. వాక్యమే చెప్తుంది కదా, మిమ్మల్ని శోధించుటకు అగ్ని లాంటి శ్రమలు మీకు సమీపించినప్పుడు, ఎదురైనప్పుడు మీకేదో వింత సంభవించినట్లుగా ఉంది, కానీ భయపడకడి. ప్రభు చెప్తున్నాడు కదా, భయపడకడి. ఎందుకంటే ప్రభువు మహిమ ప్రత్యక్షమైనప్పుడు, ప్రభువు యొక్క మహిమ ప్రత్యక్షమయ్యే కాలం ఒకటి ఉన్నది. ఆయన ప్రత్యక్షమయ్యే రోజు ఒకటి ఉంది. ఆయన ఈ భూలోకానికి వస్తాడు, మధ్యాకాశానికి కూడా వస్తాడు. ఆయన మహిమ మనకి ప్రత్యక్షమైనప్పుడు మనకు ఆనందము, సంతోషము, ఎంతో గొప్ప ఆనందకరమైనటువంటి సంతోషంతో మనం నిండిపోతాం. మనల్ని సంతోషపరచటానికే ప్రభు, దుఃఖపరచాలని కాదు. అయితే మన భక్తి జీవితాన్ని బట్టి మనకు శోధన ఎదురవుతూ ఉంటుంది. అగ్ని లాంటి శ్రమలు, అగ్ని లాంటి పరీక్షలు మనకు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని మనము భరించాలి. ఎందుకంటే క్రీస్తు యొక్క శ్రమలు, క్రీస్తు యొక్క శ్రమలలో మనము పాలువారమై ఉండాలంటున్నారు. ఎప్పుడైతే ప్రభు యొక్క శ్రమలలో మనం పాలువారమై ఉంటామో, ఆయన మహిమ మనకు ప్రత్యక్షమయ్యే కాలం వచ్చినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఇక శ్రమ అయినను, బాధ అయినను, వేదనైనను, నష్టమైనను, దిగులైనను, చింతైనను, ఏడ్పైనను ఏమీ ఉండవు. ఆనందమే ఆనందం, మహాభాగ్యం. ఆయన మనకి అధికారం ఇస్తాడు, సింహాసనం మీద కూర్చుండబెడతాడు, ఆయన రాజ్యాన్ని భూమి మీద స్థాపిస్తాడు. అప్పుడు మనకు కలిగేటువంటి ఆనందము, మనకు కలిగే సంతోషము వర్ణించలేమండి, వర్ణించలేము. అందుకే ఓర్పు కలిగి ఈ శ్రమల యందు మనము ఏం చేయాలంటే సహనము కలిగి ప్రభు యొక్క రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ప్రభు రాకడ సమీపంగా ఉంది. మనకేదో వింత సంభవించినట్లుగా అనిపిస్తున్నాయి మన బాధలు, మన శ్రమలు, మన కష్టాలు, మన అవమానములు, నిందలు, వేదనలు, వ్యాధులు, రోగములు, నష్టపోవటం ఎన్ని కూడా మనల్ని శోధించినప్పుడు అసలు దేవుడు ఎందుకు మనల్ని ఇలా బాధ పెడుతున్నాడు, ఆయన ఎందుకు మన ప్రత్యక్షం కావటం లేదు అని మనం అనుకుంటాం. కాబట్టి నిజంగానే ప్రభు యొక్క శ్రమలలో మన పాలువారమై ఉండాలని ఆయన ఉద్దేశం.
ప్రభు యొక్క శ్రమలలో మనం పాలువారమై ఉన్నప్పుడు ఆయన రాజ్యంలో ప్రథమ స్థానం మనకే దక్కుతుంది. అన్నిటిలో కూడా భాగం పెడతాడు. ప్రభువును ప్రేమించడం మాత్రమే కాదు సుమే, ఆయన శ్రమలలో కూడా మనం పాలువారమై ఉండాలి. ఆ విధముగా ఉండాలని ఓర్చుకోమని ప్రభు పేట దేవుని వాక్యం మీతో మాట్లాడుతుంది. ప్రభు మీకు మాకు అందరికీ కూడా సదా తోడై ఉండును గాక. సంతోషకరమైన రోజు ఒకటి రాబోతుంది. దానికోసం మనం ఎదురు చూస్తాం. ఆమేన్.